Welcome to D Y news.
Medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం బూరుగుపల్లి గ్రామంలో ఇటుక బట్టికి ఎలాంటి పర్మిషన్ లేకుండా మూడు మరియు నాలుగు సంవత్సరాలు బట్టి నడిపిస్తున్న నిర్వాహకుడు విజయ్. డెమోక్రసీ న్యూస్ medak జిల్లా స్టాఫ్ రిపోర్టర్ యాదగిరి. ఫిబ్రవరి ఇరవై ఆరు. medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం బూరుగుపల్లి గ్రామంలో ఎల్లమ్మ టెంపుల్ ఎదురుగా ఉన్న ఇటుక బట్టికి forest mining firing electrical city నాల్వా revenue labour permission ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ ఇటుక బట్టి నడిపిస్తున్న నిర్వాహకుడు ఇలా నడిపిస్తున్నా అంటే నాకు కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళది మరియు కొంతమంది రాజకీయ అండదండలు ఉన్నాయి కాబట్టి నడిపిస్తున్నా అని సమాధానం చెప్పాడు. ఇలాంటి ఇటుక బట్టీలు రోడ్డుకు ఉండటం వల్ల తరచూ రోడ్డు ప్రమాదం జరుగుతున్నాయని, ఇలాంటి ఇటుక బట్టి ఉండకూడదని అక్కడ ప్రజలు కోరుతున్నారు. ఎలాంటి పర్మిషన్ లేవు, ఎలా నడుపుతున్నావని నిర్వాహకుడిని అడిగితే నాకు కొంతమంది డిపార్ట్మెంట్ వల్ల సపోర్టు రాజకీయ అండదండలు ఉన్నాయి, మీలాంటి వాళ్ళు జర్నలిస్టులు వస్తూ పోతూ ఉంటారని నన్ను ఎవరూ ఏమీ చేయలేరు, మీరు ఎక్కడైనా చెప్పుకోండి, ఏమైనా రాసుకోండి అని సమాధానమిచ్చాడు. ఇలాంటి ఇటుక బట్టి నడిపిస్తే చాలా ప్రమాదమని అతనికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? మైనింగ్ ఫారెస్ట్ రెవెన్యూ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? ఈ బట్టీని నడిపిస్తారా, సీల్ చేస్తారా, నడిపిస్తారా, వేచి చూడాల్సిందేనా? ఈ ఇటుక బట్టి నడిపిస్తున్న నిర్వాహకులకి అండదండలు ఎవరివి ఉన్నాయి తెలియాల్సి ఉంది.